గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలే యోగిస్తున్నాయమ్మ. 6లో చంద్రుడు, 3లో రాహువు, 5లో గురు శుక్రులు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి, మనోభీష్టం సిద్ధిస్తుంది. తెలియని ఆటంకాలుంటాయి, పనుల మధ్యలో ఆపవద్దు. ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా పనిచేయండి, విజయం లభిస్తుంది. ఏది ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు, దేనికి వెనకడుగు వేయొద్దు, అలాగని తొందరవద్దు. ఏది ఎప్పుడు అవసరమో అలా అప్పుడు ధర్మ మార్గంలో కృషిని కొనసాగించండి. నిరుత్సాహం చెందకుండా ఉత్సాహంగా కర్తవ్యాలను పూర్తి చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. అవసరాలకు తగ్గట్టుగా ధనం అందుతుంది, ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది. పంచమంలో శుక్రగ్రహ యోగం, గురుగ్రహ యోగం విశేషమైన సంపదల్ని కలిగిస్తాయి. భవిష్యత్తు చాలా బాగుంటుంది. భవిష్యత్తుకు తగ్గట్టుగా ధనాన్ని వృద్ధి చేయండి. ఉద్యోగపరంగా సకాలంలో పనులు ప్రారంభించండి. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని నిర్వర్తించినట్లయితే అధికారుల ప్రశంసలు అందుతాయి. మీ గొప్పతనాన్ని అందరూ ప్రశంసిస్తారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. గృహవాహన యోగాలకు అనుకూలిస్తాయి. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోండి. వివాదాలకు తావివ్వకుండా సౌమ్యంగా ముందుకు సాగండి.
గురుగారు, మకర రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారి ఇష్టదేవతని ధ్యానించాలి.
గురుగారు, అలాగే ఈ వారం మకర రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతను దర్శించండి.
గురుగారు, మకర రాశి వారు ఏ ఏ దానాలు చేయాలంటారు?
4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి, దానాలు అవసరం లేదు.